అందరం పెద్ద పెద్ద కలలు కంటాం, బానే ఉంది. కానీ వాటి నిజం చేసుకోవడం ఎలా? కొన్నిసార్లు దానికి సమాధానం మనం అస్సలు ఊహించని చోట దొరుకుతుంది. ఈరోజు సరిగ్గా అలాంటి ఒక కథనే చూద్దాం. ఒక తాబేలు, ఒక కొండ మనకు పట్టుదల గురించి ఏం నేర్పిస్తాయో తెలుసుకుందాం. అసలు ఈ కథ అంతా ఒకే ఒక్క ప్రశ్న చుట్టూ తిరుగుతుంది. అదేంటంటే, ఒక చిన్న నెమ్మదిగా నడిచే తాబేలు ఒక పెద్ద కొండను ఎక్కగలదా? వినడానికే అసాధ్యమనిపిస్తోంది కదా? అవును, ఈ సవాలే మన కథకు అస్సలు పునాది. సరే, మరి మన హీరో ఎవరో చూద్దాం. అతని పేరే టోటో. చూట్టానికి ఓ మామూలు తాబేల్లాగే ఉంటాడు. కాని అతని గుండెలో మాత్రం ఆకాశమంత పెద్ద కోరిక ఉంది. ఆ కలే అతన్ని ఓ అద్భుతమైన ప్రయాణం వైపు నడిపిస్తుంది. ఒక్కసారి ఊహించుకోండి, ఒక్క పక్క చిన్నగా ఉన్న టోటో, ఇంకో పక్క ఏకంగా ఆకాశాన్నంటుతోందా అన్నట్టున్న ఒక పెద్ద కొండ. ఆ కొండపైన మామిడి చెట్టు. అది కేవలం ఒక చెట్టే కాదు, టోటోకి అదొక కల, ఒక పెద్ద ఆశ. అంటే ఈ ప్రయాణం దూరాన్ని జయించడం గురించి మాత్రమే కాదు, ధైర్యాన్ని నిరూపించుకోవడం గురించి కూడా.
అయితే తెలుసు కదా, ఏ పెద్ద పని మొదలుపెట్టినా మొదటి అడ్డంకి మనకి కనిపించదు. అది మన చుట్టూ ఉన్నవాళ్ల మాటల రూపంలో వస్తుంది. టోటో విషయంలో కూడా సేమ్ టు సేమ్ అదే జరిగింది. అతనికి ఎదురైన మొట్టమొదటి అతి పెద్ద సవాలు ఇతరుల ఎగతాళి, వాళ్ల సందేహం.
మరి టోటోను చూసి నవ్విన వాళ్ళెవరో తెలుసా? స్పీడ్గా పరిగెత్తే కుందేళ్లు, ఆకాశంలో స్వేచ్ఛగా ఎగిరే పక్షులు, చకచకా కదిలే చీమలు. వీళ్లందరి దృష్టిలో టోటో నెమ్మదితనం ఒక పెద్ద మైనస్. వాళ్ళకి తెలిసిందల్లా ఒకటే, వేగంగా ఉంటేనే గెలుస్తారు అని.
ఈ మాటలు వినడానికి సింపుల్గా ఉన్నా అవి కలల్ని చంపేసే విషంలాంటివి. నిజంగా ఇలాంటి మాటలు ఎవర్నైనా వెనక్కి లాగేస్తాయి. కాని టోటోని ఆపగలిగాయా?
మరి ఇంతమంది ఎగతాళి చేస్తుంటే టోటో ఏం చేశాడు? ఎలా ఎదుర్కొన్నాడు? ఇక్కడే ఉందసలు మ్యాజిక్. అతని సీక్రెట్ వెపన్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్.
చుట్టూ అందరూ నెగిటివ్గా మాట్లాడుతున్నా టోటో అస్సలు భయపడలేదు. అతని నమ్మకం చెక్కు చెదరలేదు. ఎందుకంటే తన దగ్గరొక ప్లానుంది. దానిమీద అతనికి పూర్తి నమ్మకముంది. ఏంటా ప్లాన్? చూద్దాం రండి.
టోటో ప్లాన్లో పెద్ద పెద్ద అద్భుతాలేం లేవు. అతని అసలైన బలం ఒక్కటే, కన్సిస్టెన్సీ. అంటే నిలకడగా ఉండటం. ప్రతిరోజు కొంచెం దూరం, ఆ తర్వాత రోజు మరికొంచెం. వాన పడుతున్నా సరే, ఎండ కాస్తున్నా సరే అతను ఆగనే లేదు. ఇది మనం కాంపౌండ్ ఎఫెక్ట్ అంటాం కదా, దానికి పర్ఫెక్ట్ ఉదాహరణ. చిన్న చిన్న ప్రయత్నాలే కంటిన్యూస్గా చేస్తే ఎంత పెద్ద ఫలితాలొస్తాయో చూడండి. సరే, ఇంత కష్టపడ్డాడు కదా, మరి ఫలితమేంటి? టోటో అంత సుదీర్ఘ ప్రయాణం చివరికి ఎక్కడికి చేరింది? ఇప్పుడు మనం ఆ క్లైమాక్స్ ఏంటో చూడబోతున్నాం.
అలా రోజులు గడిచాయి, వారాలు నెలలయ్యాయి. టోటో ప్రయాణం చాలా నెమ్మదిగా సాగుతోంది. కాని ఒక్క క్షణం కూడా ఆగలేదు. తను వేసిన ప్రతీ అడుగు తన కలను ఇంకొంచెం దగ్గర చేసింది. ఫైనల్లీ ఆ రోజు వచ్చేసింది. నీ వల్ల కాదు అని ఎగతాళి చేసిన వాళ్లందరి నోళ్లూ మూతపడ్డాయి. ఎందుకంటే టోటో ఆ కొండమీదకి చేరుకున్నాడు. తన కలను నిజం చేసుకున్నాడు. నెమ్మది గెలిచింది, పట్టుదల గెలిచింది.
టోటో కేవలం కొండ ఎక్కలేదు. ఆ ప్రయాణంలో ఒక గొప్ప నిజాన్ని తెలుసుకున్నాడు. ఇప్పుడు మనం ఈ కథలో చాలా ముఖ్యమైన భాగానికొచ్చాం. టోటో మనందరికీ చెప్పిన ఆ పాఠమేంటో తెలుసుకుందాం.
ఒకప్పుడు టోటోను చూసి నవ్విన వాళ్లే ఇప్పుడు నోరెళ్లబెట్టి చూస్తున్నారు. వాళ్ల వేగం వాళ్లని ఎక్కడికి తీసుకెళ్లలేదు. కాని టోటో నెమ్మదైన పట్టుదల అతన్ని ఆ కొండపైకి చేర్చింది. వాళ్లకు ఇదొక అంతుపట్టని అద్భుతంలా అనిపించింది.
ఆ ఆశ్చర్యం నుంచి తేరుకుని వాళ్లందరి మనసులోనూ ఒకే ప్రశ్న. వాళ్లు టోటోని అడిగారు, టోటో, ఇది ఎలా సాధించావ్ అని. ఆ ప్రశ్నకు టోటో చెప్పిన సమాధానమే ఈ కథకు అసలైన నీతి.
టోటో చెప్పిన సమాధానం వినడానికి చాలా సింపుల్. కాని అందులోనే మొత్తం సక్సెస్ సీక్రెట్ ఉంది. అతనన్నదిదే: నెమ్మదిగా వెళ్ళినా పర్లేదు, కాని ప్రతిరోజూ కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే ఎలాంటి కొండనైనా ఎక్కేయొచ్చు. చూశారా, గెలుపు అనేది స్పీడ్లో కాదు, కంటిన్యూస్గా ముందుకు వెళ్లడంలో ఉందని టోటో ప్రూవ్ చేశాడు.
అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సిందే ఒక్కటే, మన గోల్ ఎంత పెద్దదైనా ఎంత కష్టమైనా సరే చిన్న చిన్న అడుగులు కాని ప్రతిరోజూ వేస్తూ ఉంటే చాలు. అతిపెద్ద సవాళ్లను కూడా మనం జయించగలం. ప్రతి అడుగు కౌంట్ అవుతోంది. ఇదే పట్టుదలకు అసలైన సూత్రం.
ఈ కథ విన్న తర్వాత మనందరం ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఒకటుంది. మన జీవితాల్లో మనం ఎక్కాలనుకుంటున్న ఆ కొండ ఏంటి? అది కెరీర్లో ఒక పెద్ద గోల్ కావచ్చు, లేదా నేర్చుకోవాలనుకుంటున్న కొత్త స్కిల్ కావచ్చు, లేదా ఏదైనా వ్యక్తిగత సవాళ్లు కావచ్చు. ఏదేమైనా అసలైన ప్రశ్న ఏంటంటే, ఆ కొండ ఎక్కడానికి మొదటి అడుగు ఎప్పుడు పడుతోంది?